మార్కు సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా యెడల మంచి కార్యము చేసెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని దృష్టిలో ఏది మంచి కార్యము అనేటువంటిది మనము ధ్యానం చేయబోతున్నాం. లోకం దృష్టిలో మంచి కార్యాలు కొన్ని ఉంటున్నాయి, కానీ దేవుని దృష్టిలో ఉన్నటువంటి మంచి కార్యాన్ని గురించి ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలోంచి మనం ధ్యానం చేద్దాం. అప్పుడప్పుడు వింటుంటాం కదా, భలే మంచి సంబంధం దొరికిందండి. సంబంధాన్ని చూచి ఏమంటారంటే మంచి సంబంధం. అబ్బా భలే మంచి అల్లుడు దొరికాడండి, కోడలు దొరికిందండి, మంచి ఉద్యోగం వచ్చిందండి, మంచిగా దేవుడు వీరిని దీవించాడండి. We name something as a good, మంచిది అని కొన్ని అంటాం. మరి దేవుడు ఇక్కడ ఒక స్త్రీ చేసిన కార్యాన్ని చూసి ఏమంటున్నాడంటే, ఈమె నా యెడల మంచి కార్యము చేసెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మట్టలాదివారం తర్వాత సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులను పరిశుద్ధ దినాలుగా ఆచరిస్తారు. ఎందుకంటే ప్రభువు చివరి ఆదివారం, చివరి సోమవారం, చివరి మంగళవారం, బుధవారం, గురువారం భూలోకంలో జీవించినటువంటిది కాబట్టి క్రైస్తవ సంఘాలలో ఇది పరిశుద్ధ వారంగా ఆచరిస్తారు. మరి ఈ యొక్క రోజును పరిశుద్ధ బుధవారం అంటారు. ఈ బుధవారం రోజున ప్రభు జరిగించిన కార్యం లేదా ప్రభు వెళ్ళినటువంటి కొన్ని అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ మనము ఈ యొక్క వార కార్యక్రమాలు మనం కలిగి ఉంటాం. మళ్ళీ ఈ బుధవారం రోజున ప్రభు అనుభవం ఏంటంటే, ఒక స్త్రీ యేసు ప్రభువును అత్తరుతో అభిషేకించినటువంటి సంఘటన మనం చూస్తాం. ఇవి 4 సువార్తలు కూడా రాయబడ్డాయండి. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు 4 సువార్తలు రాయబడ్డాయి. 4 సువార్తల్లో కొన్ని దాంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మరొక దాంట్లో ఉండదు. సో డిఫరెంట్ యాంగిల్స్లో వాళ్ళు రాసినట్లుగా మనం చూస్తాం. కానీ ఈరోజు మనము మార్కు సువార్తలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని ఆధారం చేసుకొని దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. యేసు ప్రభు అంటున్నాడు, ఈమె నా యెడల మంచి కార్యము చేసెను. ఏది మంచి కార్యం అండి?
అందరూ ఆలోచన చేసి, అందరూ వెతికి వెతికి వెతికి, పెండ్లిళ్ళ పేరయ్యలు, తల్లిదండ్రులు అందరూ వెతికి ఒక అబ్బాయిని తీసుకొని వస్తే ఆ అబ్బాయి క్వాలిఫికేషన్, ఉద్యోగము, హైట్, వెయిట్ అన్నిటిని చూసి ఆ తర్వాత మనం ఏమంటాం అంటే మంచి సంబంధం అంటాం, మంచి సంబంధం అంటాం. ఒక మంచి చీర అనుకో, దాన్ని ఎందుకు చీర మంచి చీర అంటాం అంటే మిగిలిన చీరల అన్నిటికంటే చాలా బాగుంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది, అపీరెన్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ ట్రెండ్ అయి ఉంటుంది. కాబట్టి దాన్ని మంచి చీర అంటాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక స్త్రీ చేసిన కార్యాన్ని మంచి కార్యం అన్నారు. ఆమె ఏం మంచి కార్యం చేసింది? ఒక ఇంటిలో యేసు ప్రభు కూర్చొని ఉంటే ఆ ఇంటి వారి పర్మిషన్ లేకుండా ఆ ఇంట్లోనికి వెళ్ళి యేసు ప్రభు కోసం ఆ ఇంటిలో అత్తరు బుడ్డిని పగలగొట్టి యేసు ప్రభు తల మీద పోసింది. ఒకరి ఇంటిలోనికి పర్మిషన్ లేకుండా వెళ్ళడం మంచి కార్యమా? ఒకరింటిలోనికి వెళ్ళి వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇంట్లో సెంటు బాటలను పగలగొట్టడం మంచి కార్యమా? ఒకవేళ ఆ స్త్రీ మామూలు సెంటు బాటలు తీసుకొని వెళ్ళలేదండి, మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి తీసుకొని వెళ్ళి దాన్ని పగలగొట్టిందండి. దాన్ని పగలగొట్టింది. నాకు అనిపించింది, పగలగొట్టాల్సిన పని ఏముంది? ఒకసారి ఒక ఇంటికి నేను వెళ్ళాను. ఇంటికి నేను వెళితే వాళ్ళ ఇంటిలో ఆ యొక్క సిట్టింగ్ రూమ్లో చాలా అందమైనవి ఆ గూట్లలో ఉంచారు. కొన్ని బాటిల్స్ నేను చూశానండి, చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి, అవి సో క్యాచీగా ఉన్నాయి, చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. నేను అడిగాను, అమ్మ ఏం బాటిల్స్ ఇవి అని అడిగాను. అప్పుడు వాళ్ళు చెప్పారు, బ్రదర్ ఇది దుబాయ్ నుంచి వచ్చినటువంటి సెంట్ బాటిల్స్. మరి దాంట్లో సెంట్ లేదే అన్నాను. అప్పుడు వాళ్ళు అన్నారు, సెంట్ అయిపోయింది, ఆ బాటిల్ డిజైన్ సూపర్గా ఉంది, నిజంగా అద్భుతంగా ఉందండి. ఒక్కొక్క బాటిల్ చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా మన సెంటు బాటిల్ ఊరికి ఒక షేప్ ఉంటుంది, ప్రెస్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీస్లో డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అది ఉంటే it was so catchy. వాళ్ళు ఏం చేశారంటే సెంట్ అయిపోయినా సెంటు బాటిల్ని ఎత్తిపెట్టుకున్నారండి. ఈమె ఏం చేసింది తెలుసా? వేరే ఇంట్లోకి వెళ్ళి అత్తరు బుడ్డిని పగలగొట్టిందండి. వేరే ఇంట్లోకి వెళ్ళి, ఒకవేళ మనం ఉంటే ఏమంటామండి, బుద్ధుందా కొంచెమన్నా? అత్తరు బుడ్డి మా ఇంట్లో వచ్చి పగలగొడతావా? ఈ గాజుపులు ఎవరికైనా గుచ్చుకుంటే, యేసు ప్రభుకి గుచ్చుకుంటే ఎట్లా? ఏం ఆ మాత్రం తెలియలేదా నీకు అని ఆమెను మనం తిడతామండి. ఎందుకంటే ఎక్కడ ఏం చేయాలన్నది చేయలేదండి ఆమె. ఒక ఇంటిలోనికి వెళ్ళేటప్పుడు అడిగిందా? అడగలేదు. అంటే సీమోను ఏమన్నా పర్మిషన్ తీసుకుని వెళ్ళిందా? వెళ్ళలేదు. యేసు ప్రభుని ఏమన్నా అడిగిందా? ప్రభు నేను ఇట్లా వస్తాను ప్రభు అని యేసు ప్రభుని అడగలేదు. అపాయింట్మెంట్ లేదు, యేసు ప్రభు పర్మిషన్ లేదు, సీమోను పర్మిషన్ లేదు. ఒక ఇంటిలోనికి వెళ్ళి ఆ ఇంటిలో అత్తరు బుడ్డిని పగలగొట్టి, అది పగలగొట్టినటువంటి అత్తరు బుడ్డిలో ఉన్నటువంటి ఆ అత్తరును తీసుకొని యేసు ప్రభు తలపైన పోసింది. అత్తరు ఏడబోస్తారంటే తలపైన పోసుకుంటారా? అదేమన్నా కొబ్బరి నూనెనా, లేకపోతే ఆముదమా, లేకపోతే ఏంటది? ఈ మధ్యకాలంలో చల్లగా ఉండడానికి కొన్ని ఆయిల్స్ దొరికాయి కదా, కదా, ఆ ఆయిల్ పూసుకుంటే చల్ల చల్లగా ఉంటుంది అని అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. అలా ఏమైనా ఆయిల్ ఇది కాదే, సెంటు బాటిల్ తీసుకొని తలపైన ఎలా పోసావమ్మా? అది డ్రెస్ పైన కదా పోయాల్సింది. లేదా డియోడరెంట్ అయితే బాడీకి అప్లై చేస్తాం, సెంట్ అయితే క్లాత్కి అప్లై చేస్తాం, డియోస్ అయితే ఖచ్చితంగా బాడీకి అప్లై చేస్తాం. మరి ఈమె సెంట్ తీసుకొని వచ్చి తలపైన పోసిందంటే ఇది ఎలా మంచి కార్యం అవుతుందండి? మంచి కార్యం కాదు కదా, ఇది తప్పుడు కార్యము. నెంబర్ 1, ఒక ఇంటిలోనికి పర్మిషన్ లేకుండా వెళ్ళడం మంచి కార్యమా? కాదే. ఒక ఇంటిలోనికి వెళ్ళి అత్తరు బుడ్డిని పగలగొట్టడం మంచి కార్యమా? కాదే. ఒక ఇంటిలోనికి వెళ్ళి అత్తరు బుడ్డిని పగలగొట్టి అత్తరును యేసు ప్రభు తలపైన పోయడం మంచి కార్యమా? కాదే. మరి యేసు ప్రభు ఎలా దీన్ని మంచి కార్యం అన్నాడు? ఈమె నా ఎడల మంచి కార్యం చేశాను. అన్నీ కూడా తప్పుడు పనులు ఈమె చేసింది. తప్పుడు పనులు చేస్తే వెనకేసుకొచ్చాడా దేవుడేమన్నా? ఈమెను ఏమైనా ఈమె తప్పుడు పనులు ఏమైనా వెనకేసుకొని వచ్చాడా? కాదు. ఈమె జీవితంలో, ఈమె లైఫ్ స్టైల్ను, ఈమె యొక్క అక్కడ గడిపినటువంటి ఆ కొన్ని గడియలను మనం జ్ఞాపకం చేస్తే ఆమె చేసిన కార్యాలు ఎంత మంచివో ఒక మూడింటిని మీ ఎదుట ఉంచాలని నేను కోరుతూ ఉన్నాను. రండి, బైబిల్లో మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం.
ఆయన బేతనియలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చున్నప్పుడు, ఒకరు సీమోను ఇంట భోజనం, రెండు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తుంటారు. ఒకరేమో కుష్ఠరోగి అయిన సీమోను, రెండోదేమో ఇదిగో ఈ స్త్రీ. ఈ ఇద్దరిని పరిశుద్ధాత్మ దేవుడు మార్కు సువార్తికుని ప్రేరేపిస్తూ రాస్తున్నాడు. 3వ వచనంలో ఈ ఇద్దరిని మెన్షన్ చేయి. నాకు అనిపించింది ఆయా సందర్భాల్లో ఎవరింటికి ప్రభు వెళ్ళినా వాళ్ళ పేర్లు ఉండవండి, పేర్లు చాలా తక్కువగా ఉంటాయి, పేర్లు లేని వ్యక్తులు ఉంటారు. కానీ ఇక్కడ పేరు కలిగిన ఒక వ్యక్తి ఉన్నారు, పేరు లేని ఒక స్త్రీ ఉందండి. కొన్ని సువార్థికుల్లో వాళ్ళు మరియా అని సంబోధిస్తారు. ఏది ఏమైనా ఈ వచనంలో చూస్తే కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నాడు. రెండవదిగా ఇక్కడ ఒక స్త్రీ ఆ ఇంట్లోనికి వెళ్ళింది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు కుష్ఠరోగి అయిన సీమోను అడుగుదాం. కుష్ఠరోగి అయిన సీమోను, నువ్వు ఎందుకు యేసు ప్రభుని మీ ఇంటికి పిలిచావు? యేసు ప్రభు ఏమన్నా రిడీమర్ చర్చిలో బుధవారం రోజున హౌస్ విజిటింగ్ చేస్తాడు కదా, అలా ఏమన్నా హౌస్ విజిటింగ్ చేస్తున్నాడని పిలిచావా? లేదు లేదు. యేసు ప్రభు అలా షెడ్యూల్ పెట్టుకోలేదు. 3.5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ తిరగలను, ఎన్ని ప్రాంతాలు తిరగలను, అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. ఒక గృహ దర్శన అనేటువంటి ఒక ప్రత్యేకమైన రోజు పెట్టుకోలేదు. మరి యేసు ప్రభుని ఎందుకు పిలిచావు?
సీమోన్ అంటాడు, ఒకానొకప్పుడు నాకు కుష్ఠరోగం ఉన్నప్పుడు కుష్ఠరోగంతో నేను ఊరెల్పట ఆ కుష్ఠరోగంతో చచ్చిపోయేటువంటి నన్ను దేవుడు బాగు చేశాడు. కాబట్టి కుష్ఠరోగి అయినటువంటి నా జీవితంలో కుష్ఠును తొలగించి ఇప్పుడు ప్రభువుతో ఆయన నా ఇంటిలోనికి వచ్చేటువంటి భాగ్యం నాకు దేవుడు దయచేశాడు. అంటే ఈయన ఏమని చెప్తాడు తెలుసా? దేవుడు నన్ను బాగు చేసిన తర్వాత నేను దేవునికి దగ్గర కావాలనుకున్నా, దేవునికి దగ్గర కావాలనుకున్నా. అందుకే యేసు ప్రభువును బట్టే నేను నా ఇంటికి దగ్గర అయిపోయా, నా బంధువులకు దగ్గర అయిపోయినా, నా యొక్క ఉద్యోగానికి దగ్గర అయిపోయినా, నా ఆస్తికి దగ్గర అయిపోయినా, నా గౌరవానికి దగ్గర అయిపోయినా, అన్నిటికీ దగ్గర అయిపోయినా. కానీ నా జీవితంలో ఇంత గొప్ప మేలు చేసిన దేవునికి నేను దూరంగా ఉండలేను. అందుకే బేతనీయకు ప్రభు వస్తున్నాడు కానీ నేను ఇన్వైట్ చేశాను, ప్రభా నా ఇంటికి రా ప్రభా, నా ఇంటిలో ఉండు ప్రభా, నా ఇంటిలో ఉండు ప్రభా. దేవుని బిడ్డలారా, మంచి కార్యం ఏంటి తెలుసా? మంచి కార్యం ఏంటి తెలుసా? దేవునికి నువ్వు ఎంత దగ్గర అవుతావో అదే మంచి కార్యం. దేవునికి ఎంత దగ్గర అవుతావో. అందుకే ఈ కుష్ఠరోగి అయిన సీమోను ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు ఆ ఊర్లోనికి వస్తే రానీలే, బాగు చేశాడు కదా, నాకేంలే అని దూరంగా ఉండలేదు. He was so close to the Lord. దేవునికి దగ్గర అయిపోయాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మంచి కార్యం ఏంటి తెలుసా? దేవునికి దగ్గర కావడం. మంచి కార్యం ఏంటి తెలుసా? దేవునికి నీ జీవితంలో డిస్టెన్స్ పెరగకూడదు. నీకు నీ దేవునికి మధ్య గ్యాప్ పెరగకూడదు. నీవు దేవుని దగ్గరకు వచ్చే విషయంలో, దేవుని కలుసుకునే విషయంలో గ్యాప్ పెరగకూడదు. గ్యాప్ అనేటువంటిది పెరగకూడదు. ఇక్కడ గమనిస్తే కుష్ఠరోగి అయిన సీమోను దేవునికి దగ్గర అవుతున్నాడు. ఇక్కడ మరియ కూడా వచ్చిందండి. లేదా ఈ స్త్రీ కూడా ఏం చేసింది? చాలామంది ఏమని భావిస్తారంటే ఈమె లాజరు యొక్క సహోదరి అని భావిస్తారు. అంటే చనిపోయినటువంటి తన తమ్ముణ్ణి యేసు ప్రభు బ్రతికిస్తే ఈమె అనుకున్నది, బేతనియకు వస్తే ప్రభు మా ఇంట్లో ఉండేవాడు, ఇప్పుడు వేరే ఇంట్లో ఉన్నాడు, ఆయనకు నేను దూరం కాకూడదు, ఆయనకు నేను దగ్గర అవ్వాలి అని యేసు ప్రభు ఉన్న ఇంటిలోనికి వెళ్ళినటువంటి స్త్రీ, యేసు ప్రభు ఇంటిలోనికి వెళ్ళినటువంటి స్త్రీ. దేవుని బిడ్డలారా, ఏది మంచి కార్యం తెలుసా? నువ్వు లోకానికి దగ్గర అవడం మంచి కార్యం కాదు. చెడు స్నేహితులకు దగ్గర కావడం మంచిది కాదు. రాజకీయాలకు దగ్గర కావడం మంచిది కాదు. రాజకీయాల గురించి తెలుసుకోవచ్చు, don't join in the politics. అవి ఏం చేస్తాయి తెలుసా? దేవునికి నీకు మధ్య గ్యాప్ను పెంచడం ప్రారంభిస్తాయి. You will be busy with different activities. చాలా కార్యక్రమాలకు నువ్వు దగ్గర అయిపోతావు, దేవునికి దూరం అయిపోతావు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆమె యేసు ప్రభు వేరే ఇంటిలో ఉంటే, ప్రభా I cannot go away from you, నీకు దూరంగా నేను ఉండలేను ప్రభా, నా ఇంట్లో ఉండే వ్యక్తివి, ఇప్పుడు వేరే ఇంట్లోకి వెళ్ళిపోయావా, I don't want to miss your fellowship, నీ సహవాసానికి నేను దూరం కాను ప్రభా. మంచి కార్యం ఏంటి తెలుసా? ఎంతగా నువ్వు దేవునికి దగ్గర అవుతావో, ఎంతగా దేవునికి దగ్గర అవుతావో. ఎవరైనా ఆదివారం చర్చికి రాకుంటే ఖచ్చితంగా నాకు సమయం ఉంటే నాకు ఒక ప్రేరేపణ వస్తే ఖచ్చితంగా ఫోన్ చేస్తాను, బ్రదర్ చర్చికి రాలేదేంటి? ఎందుకంటే ఈ మాట అడిగితే కొంతమంది ఏమనుకుంటారంటే, ఏం మా వెంట పడినాడే అనుకుంటారు. ఏమన్నా అనుకోనిలే అని నేను దేవుని సేవకునిగా అడుగుతా ఖచ్చితంగా. వాళ్ళు ఒకవేళ పలానా ఊరికి వెళ్ళామంటే రెండవ ప్రశ్న ఖచ్చితంగా నాదొకటి ఉంటుంది, అక్కడ చర్చికి వెళ్ళారా, ఆ ఊర్లో చర్చికి వెళ్ళారా? ఎందుకంటే నీకు నీ దేవునికి మధ్య గ్యాప్ పెరగకూడదు. దేవుని బిడ్డలారా, ఏదో ఒక విధానంలో, ఎందుకంటే 3 ఆరాధనలు మన పరిచర్యలో వాస్తవానికి it will be a so burden for me. చాలా చాలా నా పైన ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకు తెలుసా? 3 సందేశాలు, వేరే సంఘాల్లో ఒకే సందేశాన్ని చెప్తూ పోతారు అంతే. But here in our church God is blessing us with 3 different messages. ఎందుకు తెలుసా? ఒకటే ఒకటి, నువ్వు దేవునికి దగ్గర కావాలి, దేవునికి దగ్గర కావాలి. దేవుని బిడ్డలారా, దేవునికి దగ్గర అయ్యేటువంటి వ్యక్తి జీవితము మంచి కార్యం చేసేటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. మనకందరికీ తెలుసు కీర్తన, మొదటి కీర్తన, దుష్టుల ఆలోచనకు దగ్గర కాకు, పాపుల మార్గానికి దగ్గర కావద్దు, అపహాసకులకు దగ్గర కావద్దు, కానీ దేవుని వాక్యానికి దగ్గరగా. అతడు నీటి కాలంలో యోనను ఫలించే చెట్టు వలె ఉంటాడు. ఎంతగా నువ్వు దేవునికి దగ్గర అవుతుంటున్నావు అదే ఒక మంచి కార్యం, అదే మంచి కార్యం. ఎంతగా వాక్యానికి దగ్గర అవుతున్నావు, ప్రార్థనకు దగ్గర అవుతుంటున్నావు, ఎంతగా నువ్వు మెల్లిమెల్లిగా దేవునికి నీకు మధ్య దూరం పెరుగుతూ పోయిందా గుర్తుంచుకో, you are going to a place where you are going to defile yourself. నిన్ను నీవు అపవిత్రపరుచుకునే పరిస్థితిలోనికి వెళ్ళిపోతావు. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ ఒక పరీక్ష, ఎప్పటికీ ఒక పరీక్ష. నేను దేవునికి దగ్గరవుతున్నానా, దూరం అవుతున్నానా? ఏ కారణాన్ని బట్టి దేవునికి దూరం అయిపోతున్నా? ఏ కారణాన్ని బట్టి నా జీవితంలో ఒక ఖాళీతనం ఏర్పడుతుంది? ఏదో ఆత్మీయంగా ఏదో ఒక డిస్టర్బెన్స్ నా జీవితంలోకి వస్తుంది. ఒకటే ఒకటి, దేవునికి ఏమైనా దూరం అవుతున్నామా? దేవునికి ఏమైనా దూరం అవుతున్నామా? నా జీవితంలో రెండు మూడు సంఘటనలే జరిగాయి. అందులో ఒక సంఘటన ఏంటంటే, నేను చెప్పాను ఇంతకుముందు కూడా, ఒకరోజు నా యొక్క కొలీగ్ నా దగ్గరకు వచ్చి చెప్పినటువంటి మాట, ఏంటంటే, సార్ ఒక కాస్ట్లీ బుక్, ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉండేటువంటి బుక్ కొన్నాను. It is about angels, దేవుని దూతలకు సంబంధించిన పుస్తకం, దేవుని దూతలకు సంబంధించిన పుస్తకం. ఈ పుస్తకాన్ని నేను చదివాను సార్, చాలా బాగుంది. మీరు కూడా దైవభక్తి కలిగిన వాళ్ళు కదా, ఏంజల్కు దేవదూతలకు సంబంధించిన పుస్తకాన్ని మీరు కూడా చదివితే బాగుంటుంది అంటే నేను తప్పకుండా చదువుతాను అన్నాను. ఆయన ఇచ్చాడండి. చూస్తే బుక్ చాలా కాస్ట్లీగా ఉంది, డిజైన్ కూడా సూపర్గా ఉంది. ఆ బుక్ తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి రాత్రుల్లో నాకు అలవాటు ఏంటంటే ఏదో ఒకటి చదవాలి, చదివిన తర్వాతనే మళ్ళీ పడుకుంటాను నేను. చదువుతూనే అలా నిద్ర వస్తుంది నాకు. సో కాబట్టి నేను అనుకున్నాను ఇక రాత్రి పడుకునే టైం అయింది కదా, అప్పుడు జ్ఞాపకం వచ్చింది ఈ పుస్తకం ఉంది కదా, ఈ పుస్తకాన్ని చదివాను. యాక్చువల్గా బైబిలో లేకపోతే దేవుని సంబంధమైన ఏదో ఒకటి చదువుతా, కానీ అనిపించింది సరే ఇది ఏంజల్కి సంబంధించిన పుస్తకం కదా అని తీసుకొని చదవడం మొదటి 2 పేజీలు చదువుతాను అర్థమైపోయింది, ఇది ఏంజల్స్ కాదు, ఇది మోసం, ఇది ఆమెకు ఏదో ఒక అల్యూసినేషన్, ఏదో ఆమె భ్రమ, ఆమె ఊహించుకుంటూ ఉంటే ఏదో వచ్చి మాట్లాడడం, ఆమె దేవదూతలు అనుకోవడం అనుకుని ఇంకా నాకు అర్థమైపోయింది. 2 పేజీలు చదువుతానే అర్థమైపోయింది. ఈ 2 పేజీలు చదివాను. ఆ తర్వాత బుక్ మూసేసి అరే వేస్ట్ బుక్ చదివాను అనుకున్నాను. సరే అప్పటికే నాకు నిద్ర వచ్చినట్టుకుంటే కళ్ళు మూసుకొని పడుకున్నా. కళ్ళు మూసుకుంటే దేవుని బిడ్డలారా ఏవేవో ఆకారాలు అంటే నాకు కనపడుతున్నాయి. ఏంటిది ఎప్పుడు లేదు నా లైఫ్లో. కళ్ళు మూసుకుంటే ఏదో కనపడుతున్నాయి, ఆకారాల్లా కనపడుతున్నాయి. ఆశ్చర్యపోయాను నేను, ఏంటిది ఇలా కనపడుతుంది అనుకున్నాను. ఆ తర్వాత ఏమవుతుందిలే అని ఇంకా బలవంతంగా కళ్ళు మూసుకొని నేను నిద్ర, నేను పడుకుంటే ఇంకంతే, మెలకు ఉండదు. మళ్ళీ ఉదయము ఎన్ని గంటలకు లేయాలంటే అన్ని గంటలకు లేచేంత వరకు సౌండ్ స్లీప్ ఉంటుంది నాకు దేవుని కృపలో. సో నేను అనుకున్నాను ఇంకా కొద్దిసేపేలే ఇది ఏదో అనిపిస్తుంది నాకు అనుకున్నాను. కళ్ళు మూసుకున్నాను. ఆహా 10 నిమిషాలు, అర్ధ గంట, గంట, ఏం లేదు, అసలు నిద్ర రావడం లేదు. కళ్ళు తెరిచినా కూడా ఏదో డిస్టర్బెన్స్, ఏదో డిస్టర్బెన్స్. ఏంటి లేచి కూర్చున్నాను. కూర్చొని చూస్తే ఇంట్లో అందరూ హాయిగా నిద్రపోతున్నారు. భలే బాధేసింది, ఎందుకు వేరే వాళ్ళు నిద్రపోతే మనకు బాధ కదా. సో అరే నేను మేలుకుంటే వీళ్ళందరూ నిద్రపోతున్నారే అని ఏం చేశానంటే, అరే వీళ్ళందరూ నిద్రపోతున్నారు, నాకొక్కనికి ఎందుకు? ఇంకా కొంచెము బాధ కలిగేటువంటి శబ్దాలు కూడా వచ్చాయి. ఏం శబ్దాలో మీకు తెలుసు. ఆ శబ్దాలు వచ్చిన తర్వాత అరే వీళ్ళు ఇంత డీప్ స్లీప్కి వెళ్ళిపోయారు, నాకేంది నిద్ర రాలేదు అనుకొని అప్పుడు ఆలోచనలు పడి ఎందుకు నిద్ర రాలేదు, అప్పుడు అర్థమైంది, దేవుని వాక్యానికి దూరం అయిపోయి ఒక సాతాను సంబంధమైన పుస్తకానికి దగ్గరయ్యాను కాబట్టి నా జీవితంలో ఒక చెడు కార్యం చేశా. దేవా క్షమించు. మంచం దిగి మోకాళ్ళ పైకి వచ్చి, ప్రభా తప్పైపోయింది, క్షమించు. నీ వాక్యం కంటే ఏదో శ్రేష్టమని, కాస్ట్లీగా ఉందని, వెరైటీగా ఉందని, చూడ్డానికి చాలా బాగుందనుకున్నాను. బట్ అర్థమైంది, సాతానికి దగ్గర అయిపోయాను. మంచి కార్యం ఏంటి తెలుసా? ఎంతగా నువ్వు దేవునికి దగ్గర అవుతున్నావు, ఎంతగా నువ్వు దేవునికి దగ్గర అవుతున్నావు. లూకా 8:35.
జనులు జరిగిన దానిని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకుని స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుంటుట చూచి భయపడిరి.
దయ్యములు పట్టినవాడు ఎవరు? వీడు సేనా దయ్యాలు పట్టినవాడు. సో వాడు దయ్యాలు బట్టి ఇంటికి దూరంగా ఉన్నాడు, ఉద్యోగానికి దూరంగా ఉన్నాడు, ఒకవేళ పొలం పని చేస్తే పొలం పనికి దూరం, అన్నిటికీ దూరం అయిపోయినాడు, సమాధుల్లో ఉంటున్నాడు, సమాధుల్లో ఉంటున్నాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు అతని దగ్గరికి వచ్చాడో, బైబిల్లో వ్రాయబడింది, స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి. ఎక్కడున్నాడంట? యేసు పాదముల యొద్ద కూర్చున్నాడంట. అంటే యేసు ప్రభు సమాధులోంచి దూరంకి వెళ్ళిపోతే యేసు ప్రభు వెంట వెళ్ళిపోయి యేసు ప్రభు దగ్గర కూర్చున్నాడు. ఇప్పుడు అడుగుదామని, అరే నువ్వు ఈ 35వ వచనానికి ముందు ఎందుకు యేసు ప్రభు మీ ఊరికి వచ్చినా కూడా నువ్వు యేసు ప్రభు దగ్గరికి రాలా? మీ ఊర్లో యేసు ప్రభు ఎన్నోసార్లు తిరిగింటాడు కదా, మరి ఎందుకు యేసు ప్రభు దగ్గరికి రాలా? వాడు ఏమంటాడు తెలుసా? నేను రావాలని ఉంది, కానీ నాలో ఉన్న దయ్యం రానిలా, దయ్యం రానిలా. నాలో ఉన్న దయ్యాలకున్న పవర్ ఏంటి తెలుసా? దేవునికి దూరంగా చేస్తాయి, దేవునికి దూరంగా చేస్తాయి. ఎప్పుడైతే యేసు ప్రభు దయ్యాలను పారదోలన్నాడో వాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈరోజు పరీక్షించుకుందాం. నీవు వాక్యానికి దూరం అవుతున్నా, ప్రార్థనకు దూరం అవుతున్నా, చర్చికి దూరం అవుతున్నా, భక్తి జీవితానికి దూరం అవుతున్నా, పరిశుద్ధతకు దూరం అవుతున్నా, దేవుని పనులకు దూరం అవుతున్నా, you are under the influence of devil. నువ్వు సాతాను ప్రభావం కింద ఉంటున్నావు, సాతాను ప్రభావం కింద ఉంటున్నావు. ఎందుకు తెలుసా? సాతానుకుండే లక్షణం ఏంటి తెలుసా? దేవునికి దూరంగా చేస్తుంది. ఏదైనా తోట నుంచి దూరం చేసింది, దేవునితో నడిచేటువంటి పరిస్థితి నుంచి ఆదాము హవ్వలకు దూరం చేసింది. సాతానుకుండే లక్షణం ఏంటి తెలుసా? దేవునికి దూరం చేయడం. అందుకే మరియ అనుకునింది, యేసు ప్రభు బేతనీకి వస్తే మా ఇంట్లో ఉండాలి, మా ఇంట్లో ఉండాలి. కానీ మా ఇంట్లో కాకుండా ఇంకొకరింట్లో ఉన్నాడా? ప్రభా నీకు నేను దూరంగాను ప్రభా. Though it looks as if I'm a mannerless person, నేను ఏమాత్రము గౌరవం లేకుండా, మర్యాద, మన భాషలో చెప్పాలంటే మర్యాద మట్టసం లేకుండా ఎవరో ఇంటికి పోతున్నా నేను అనుకోలేదు. She want to be with the Lord. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మంచి కార్యం నీ జీవితంలో ఉందా? చెడు కార్యాలు కూడా ఉన్నాయా? దేవుని దగ్గరకు వస్తావు, మళ్ళీ దేవునికి దూరం అయిపోతున్నావా? దేవుని ధర్మశాస్త్రం దగ్గర కూర్చుంటావు, వాక్యం దగ్గర, కానీ దుష్టుల సహవాసం, దుష్టుల ఆలోచనలు, పాపుల మార్గం నీ జీవితంలో ఎంత ఎక్కువ అధికమవుతే గుర్తుంచుకో, you are under the influence of devil. సాతాను యొక్క ప్రభావం కింద నువ్వు ఉన్నావు ఇక్కడ. అందుకే ఆమె యేసు ప్రభు ఎక్కడున్నాడో అక్కడ ఉండడం జరిగింది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవునికి దగ్గర అవుతున్నావా, దేవునికి దూరం అవుతున్నావా? నీ యొక్క జీవితంలో దేవునికి దగ్గర అయ్యేటువంటి వ్యక్తిగా ఉంటే, చర్చిలోనే కాదు, చర్చి బయట కూడా. అప్పుడప్పుడు నేను మన యొక్క videos ఎంతమంది చూస్తారు అనేటువంటిది నేను నాకు ఒక టెక్నిక్ ఉంది, దాంతో నేను చూడొచ్చు, చూస్తాను ఎంతమంది చూస్తున్నారు అనేటువంటిది. వాట్సాప్లో ఎంతమంది చూస్తున్నారు, చూసినప్పుడు ఎంతమంది దాన్ని రీచ్ అయ్యారు, ఓపెన్ చేశారు అనేటువంటిది తెలిసిపోతుంది. అనిపిస్తుంది నాకు, వీళ్ళు దగ్గర అవుతున్నారా, దేవునికి దూరం అయిపోతున్నారా? కొంతమంది ఎలా ఉంటారో తెలుసా, వాక్యం ఉంటుంది అక్కడ, ఓపెన్ చేయడానికి కూడా బరువే, వేరే గట్ట అన్నిటికీ దగ్గర అవుతాం, దేవునికి దగ్గర కాలే మనం. మంచి కార్యం ఏంటి తెలుసా, in your tight schedule, in your day to day activities. ఏమండి మరి యొక్క పనులు ఉండవా?
పనుల మధ్య she came to know one thing. మంచి కార్యం ఏంటంటే దేవునికి దగ్గర కావాలి. అందుకే దయ్యములు పట్టినవాడు స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండెను. దేవునికి చాలా పాదాల దగ్గర కూర్చుండు. ఎంత క్లోజ్ అయిపోయాడు. నాకు అనిపిస్తుంది ఒకవేళ అవకాశం ఇస్తే దేవుని తొడ మీద కూడా కూర్చుంటాడేమో. అంత క్లోజ్గా ఉండాలని ఇష్టపడ్డాడు. I want to be with the Lord. యోహానుకు ప్రకటన గ్రంథాన్ని దేవుడిచ్చాడండి. రాబోయేటువంటి కాలాల్లో జరగబోయేటువంటి సంగతులన్నిటిని గురించి, అంటే మనిషి ఏ రకంగా ఉంటాడు, దేవుని రాకడలో 1000 ఏండ్ల పరిపాలనలో ఏ రకంగా ఉంటుంది, భూలోకంలో ఏం జరుగుతుంది, పరలోకంలో ఏం జరుగుతుంది, మొత్తం దేవుడు ఇచ్చాడండి. ఎందుకు? యోహాను దేవుని రొమ్మున కానుకొని కూర్చునేవాడు, అందరికంటే క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. యోహానుకు ప్రకటన గ్రంథం దేవుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే, నిగూఢమైన సత్యాలు దేవుడు యోహానుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే అదే, దేవునికి దగ్గరైపోయాడు. దానియేలు బబులోను సంస్థానంలో ఉన్నాడు. రాజులు మారుతున్నా దానియేలు బ్రతికే ఉన్నాడండి. కానీ దానియేలు చూసి దేవుడు ఏమంటాడు? దానియేలు నువ్వు బహుప్రియుడవు, దానియేలు నీవంటే నాకు చాలా ఇష్టం, దానియేలు you are so close with me. ఆ యొక్క సింహాల గుహలో కూడా నాకు నువ్వు దగ్గరగా ఉన్నావు, అందుకే నేను నిన్ను విడిచిపెట్టలేకపోయాను. ఈరోజు మన జీవితాల్లో కష్టాలు మనల్ని దూరం చేస్తున్నాయా? బాధ్యతలు దూరం చేస్తున్నాయా? బిజీ అనేటువంటి ఒక మాట నీ జీవితాన్ని దేవునికి దూరం చేస్తుందా? మంచి కార్యం ఏంటి తెలుసా? దేవునికి దగ్గర కావడం. రెండవదిగా బైబిల్లో మనం చూస్తే 14వ అధ్యాయం మార్కు సువార్త 3వ వచనం.
ఆయన బేతనియలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరబుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఈలాగు నష్టపరచనేలా, ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకియ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి.
బైబిల్లో గమనిస్తే సీమోన్ ఇంటిలోనికి ఏం వెళ్ళింది, అది మొదటిది. రెండవదిగా బైబిలే చెప్తుంది, ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి, ఏం తీసుకొని వచ్చిందంట? పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయిస్తున్నాడు తెలుసా? అత్తరు బుడ్డి తీసుకొని వచ్చిందని రాయించలా. నెంబర్ 1, మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి. 3, మరొకసారి మిక్కిలి విలువ కలిగింది, రెండవదిగా అచ్చ జటామాంసి, మూడవదిగా అత్తరు బుడ్డి. ఒకవేళ మనమే రాసేటప్పుడు ఏం రాస్తాం తెలుసా? యేసు ప్రభు దగ్గరికి ఒక ఆమె సెంటు తీసుకొచ్చింది, సింపుల్ అయిపోయి, అంతకంటే ఎక్కువ రాయం, ఎందుకు? మనకు తొందర ఎక్కువ. కానీ పరిశుద్ధాత్మదేవుడు అక్కడ రాస్తుంటున్నాడు, మిక్కిలి విలువ కలిగింది తీసుకొని వచ్చిందంట. ఎంతంట? 5వ వచనంలో ఉంటుంది, 300 దేనారములు, ఇంచుమించు ఎంత?
160.
దీన్ని మిక్కిలి విలువ 160 రూపాయలు. అర్ధ కిలో చికెన్ అంతే, అంతే కదా మన భాష. అర్ధ కిలో చికెన్ రేట్ 160 రూపాయలు తీసుకొని వచ్చి బైబిల్ దానికి పెట్టిన పేరు మిక్కిలి విలువ గల. 160 రూపాయలు ఏంటి? ఇప్పుడు 160 రూపాయలు కాదు, 2025 సంవత్సరాల కిందట 160 రూపాయలు. అందరం కలిసి ప్రభు దగ్గర ప్రార్థన చేద్దామా? ఒక మాటకు లోబడేటువంటి వ్యక్తిగా నిన్ను సరి చేసుకుంటూ దేవుని దగ్గర సమర్పించుకునే సమయం ఇదే. దేవునికి దూరం కాకుండా దగ్గరైనటువంటి మరియా మంచి కార్యం. లోకానికి దగ్గర అవడం చెడు కార్యం, పాపానికి దగ్గర అవడం చెడు కార్యం. దేవునికి, దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి, దేవుని ఆరాధనకు, దేవుని యొక్క సేవకు దూరం కావడం అది మంచి కార్యం కాదు. దగ్గర కావడమే, దగ్గర కావడమే. లేదా సరి చేసుకుందాం. దేవునికి దూరం అయిపోయావా? ప్రార్థన తగ్గిపోయిందా? వాక్యానికి దూరం అయిపోయావు? మొదటి ప్రేమ వదిలేసావా? అలాగైతే తిరిగి దేవుడు పిలుస్తుంటాడు, కమ్ బ్యాక్, తిరిగి నా దగ్గరికి రా. మంచి కార్యం నీలో చూడాలి ప్రభు. అదే దేవుణ్ణి సంతోషింపచేస్తుంది. ఎవ్వరు చేయని మంచి కార్యం, 12 మంది అపోస్తలులు, 70 మంది శిష్యులు చేయని మంచి కార్యం ఈమె చేసింది. మంచి కార్యాలు చేసేవారు ఎప్పటికీ తక్కువగా ఉంటారు. ఆ తక్కువ గుంపులో నువ్వు ఉన్నావా లేదా పరీక్షించుకో. సరి చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం. రాజాది రాజువు, మహాగణుడవు, మహోన్నతుడవు నైనా, సత్య స్వరూపివి నీవు నైనా. నీవు మాట్లాడితే మా నిజ స్వరూపాలు కనబడతాయి ప్రభా. వాక్యం అనే అద్దం మా దగ్గర నిలబడితే మేమెవరమో మాకు తెలుస్తుంది ప్రభా. తండ్రి, ఈ స్త్రీ యొక్క మంచి కార్యము మా ఎదుట అద్దమై నిలబడింది నాయన. మా జీవితాల్లో అత్యంత ప్రాధాన్యత మీకే మేము ఇచ్చుదుముగాక. అన్నిటికంటే అందరికంటే అత్యధికమైన ప్రాధాన్యత మీకే ఉండునుగాక, మీకే ఉండునుగాక. అన్నిటికంటే అందరికంటే దేవా, అన్ని విషయాల కంటే అత్యధికమైన ప్రాధాన్యత నీకు ఇచ్చుదుముగాక నాయనా. మా శ్రద్ధ ఆత్మీయ విషయాల పట్ల, ప్రభువు పట్ల ఎల్లప్పుడూ ఉండునట్లుగా సహాయం చేయండి. ఎంత దూరదృష్టి కలిగిన స్త్రీ ప్రభా. తండ్రి, నీ మరణాన్ని దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ యొక్క మరణానికి సంబంధించిన విషయాల్లో శ్రద్ధ కలిగినటువంటి స్త్రీ నాయన. అవును తండ్రి, మా జీవితాల్లో వ్యర్థమైన శ్రద్ధలు తొలగిపోవును గాక. అనవసరమైన ఇంట్రెస్ట్ అన్ని యేసు నామమందు వ్యర్థమైపోవును గాక. దేవుని విషయాల పట్ల, దేవుడు మాకిచ్చిన భారం పట్ల శ్రద్ధ కలిగి మేము ఉందుముగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నా. లైవ్లో ఎంతమంది సందేశం వింటున్నారో వారొక్కొక్కరి పైన నా దేవుని హస్తము దిగి వచ్చునుగాక, నా దేవుని కార్యములు జరుగునుగాక. దేవా, దర్శించి దీవించి మహిమను పొందుమని, అంధకార శక్తులను అపవిత్రాత్మ క్రియలను లయపరుస్తూ మీరే మహిమ పొందుమని మా ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితి నీకు తెలుసు ప్రభా. న్యాయాధిపతివైన దేవుడో మీరు ప్రభా, న్యాయము తీర్చేటువంటి దేవుడో ప్రభా. నీ న్యాయము కోసం మేము చూస్తుండగా మేము చూడబోతున్నాం ప్రభా. మా ప్రతి మొర మీ సన్నిధి చేరుతూ ఉండగా మా దేవుని యొక్క న్యాయం కనబడును గాక. మా దేవుని యొక్క న్యాయాన్ని మేము చూచుదుము గాక. అన్ని విషయాల్లో తండ్రి నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని సెలవిచ్చావు ప్రభా. ప్రతి సిట్టింగ్లో మేము ప్రార్థన చేస్తుండగా నాదా సహాయం చేయమని మొరపెట్టే తండ్రి నీ సేవకుల రక్తానికి తీర్పు తీర్చే దేవుడవు ప్రభా. కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మీ చేతులకు అప్పగిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.